చాలా మందికి తెలియని టాలీవుడ్ షాకింగ్ రిలేషన్స్ చూడండి. అలనాటి మేటి నటి సావిత్రి బాలీవుడ్ నటి రేఖకు పిన్ని అవుతుంది. రేఖ తల్లికి కూడా జెమినీ గణేశన్ భార్య కావడంతో ఈ రిలేషన్ ఏర్పడింది. కళా తపస్వి కె విశ్వనాథ్ గారు, నటుడు చంద్రమోహన్ గారు, గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు వరుసకు అన్నదమ్ములవుతారు. అలనాటి హీరోయిన్స్ విజయ నిర్మల, సహజ నటి జయసుధకు మేనత్త కావడంతో సూపర్ స్టార్ కృష్ణ గారికి జయసుధ మేనకోడలవుతుంది. టాలీవుడ్, బాలీవుడ్లో అందాల నటిగా రాణించిన శ్రీదేవి పిన్ని కూతురే హీరోయిన్ మహేశ్వరి. విశ్వ నటుడు కమల్ హాసన్ గారికి సుహాసిని కూతురవుతుంది. కమల్ బ్రదర్ చారుహాసన్ గారి కూతురే సుహాసిని. హీరో సందీప్ కిషన్ స్వయాన కెమెరామెన్ చోటేకే నాయుడికి మేనల్లుడు. Music director A R Rahman, actor Rahman ఇద్దరు కో బ్రదర్స్ అంటే తోడల్లుళ్ళు. వీరి భార్యలు స్వయంగా అక్కా చెల్లెళ్ళు. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ కి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు మేనమామ అవుతారు. రజనీకాంత్ గారి భార్య అనిరుద్ తండ్రికి చెల్లెలు. హీరో కార్తీకి నగ్మా వదినవుతుంది. ఎందుకంటే నగ్మా చెల్లెలు జ్యోతికను కార్తీ అన్నయ్య సూర్య పెళ్లి చేసుకున్నాడు. రియల్ స్టార్ శ్రీహరి, ప్రకాష్ రాజ్ తోడల్లుళ్ళు. ప్రకాష్ రాజ్ మొదటి భార్య స్వయంగా శ్రీహరి భార్యకు అక్కయ్య. విద్యాబాలన్, ప్రియమణి కజిన్స్ అవుతారు. రైటర్ సుద్దాల అశోక్ తేజకు నటుడు ఉత్తేజ్ వరసకు మేనల్లుడవుతాడు. గున్నం గంగరాజు, ఎస్ఎస్ రాజమౌళి బావా బావమరదులు. రమా రాజమౌళికి గంగరాజు అన్నయ్య. సీనియర్ యాక్టర్ రాధిక, నిరోష వరసకు అక్కా చెల్లెళ్ళు. సిరివెన్నెల సీతారామశాస్త్రి బంధువుల అమ్మాయిని త్రివిక్రమ్ శ్రీనివాస్ పెళ్లి చేసుకోవడంతో సిరివెన్నెలకు త్రివిక్రమ్ కొడుకు వరసవుతారు. రచయిత, నటుడు, డైరెక్టర్ పోసాని కృష్ణమురళికి టాప్ డైరెక్టర్ కొరటాల శివ మేనల్లుడవుతాడు. హీరోయిన్ శోభనకు హీరో వినీత్ కజిన్ అవుతాడు. హీరో శ్రీకాంత్ మేనకోడల్ని హీరో గోపీచంద్ పెళ్లి చేసుకోవడంతో బంధుత్వం ఏర్పడింది. డైరెక్టర్ మెహర్ రమేష్ స్వయాన మెగాస్టార్ చిరంజీవి గారికి తమ్ముడు వరస. దాంతో రామ్ చరణ్తో బంధుత్వం ఏర్పడింది.